శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద బహుళ ఏకాదశి బుధవారం. ఈరోజు పునర్వసు నక్షత్రం ఉదయం 9:37 వరకు ఉంది. తదుపరి పుష్యమి. ఈరోజు సెప్టెంబర్ 17, 2025వ తేదీ బుధవారం. ఈరోజు వజ్రం సాయంత్రం 5:20 లాగైతే 6:59 వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 11:31 లాగైతే 12:20 వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రాలైనటువంటి పునర్వసు, పుష్యమి నక్షత్రాలు ఎవరికి తారాబలం కుదురుతుందని మనం పరిశీలించినట్లయితే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రాలు అయినటువంటి పునర్వసు, పుష్యమి నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాలను మనం పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమంతో ఆదాయ వనరులు ఏర్పడతాయి. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయం వృద్ధి చెందుతుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్యం చేకూరుతుంది. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కొద్దిపాటి అనారోగ్యం, ధనవ్యయం కలుగుతుంది. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటువంటి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. తులారాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజ్యానికి సంబంధించిన శుభవార్తలు అంటారు. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి ధనవ్యయం, అనారోగ్య సూచన, కార్యాటంకాలు ఏర్పడతాయి. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి కళత్రపూర్వక ధనలాభం కలుగుతుంది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. అలాగే శత్రుభయం కలుగుతుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. వారికి సంబంధించి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సఫలమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు సెప్టెంబర్ 17, ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 17ని విశ్వకర్మ జయంతిగా మనం జరుపుకుంటాం. ఈ విశ్వకర్మ జయంతి అనేటువంటిది ప్రతి కార్మికుడు, కర్షకులు కూడా చేయవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి పూజ. ఇది ఏదో ఒక వర్గానికో లేదంటే ఒక ప్రాంతానికో సంబంధించినటువంటిది కాదు. ఆ విశ్వకర్మ భగవానుడు సృష్టించినటువంటి ప్రతి ఆయుధం చేత మనం మనల్ని మనం రక్షించుకుంటూ మనల్ని మనం పోషించుకోవడం జరుగుతుంది. అందువలన విధిగా ప్రతి ఒక్కరూ కూడా ఆ విశ్వకర్మ భగవానుని స్మరించుకుని ఆ జయంతి రోజు ఆ విశ్వకర్మ భగవాను ఆరాధించాలని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరో రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.